హలో, హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ వారు 200 యూనిట్లు కరెంటు ఫ్రీ అని చెప్పి ప్రతి ఇంటింటికి వచ్చి కరెంటు మీటర్లో చెకింగ్ చేసుకుని ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు తీసుకుని 200 యూనిట్లు వచ్చే నెల నుంచి ఫ్రీ అని చెప్పారు. దీనివల్ల ఇంకొక ఉపయోగం కూడా ఉంది. ఏమిటంటే ఏ ఇంట్లో కిరాయికి ఎంతమంది ఉన్నారో, ఎవరికి ఇల్లు లేవో కూడా ఈజీగా అర్థమైపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నాకు అనిపిస్తుంది. కనుక ఇల్లు లేని వారు ఎవరో, ఇల్లున్న వారు ఎవరో అప్లికేషన్ చేసుకుంటే ఈ కరెంటు మీటర్ల ద్వారా చెకింగ్ ద్వారా తెలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నా అభిప్రాయం. దీనివల్ల ప్రజలకు కూడా, ఇల్లు లేని వారికి కూడా న్యాయం జరుగుతుందని అభిప్రాయపడుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.